Good morning friends. ఈరోజు వచ్చేసి ఇండియన్ ఎకానమీ బుక్ అనేది ఆర్ఎస్ రెడ్డి ఇన్స్టిట్యూట్ వాళ్ళది ఒకసారి రివ్యూ అయితే చూద్దాము. ఇది ఇండియన్ ఎకానమీ group two గురించి ప్రత్యేకంగా ఉంది. సో ఇందులో అప్డేట్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి వరకు అప్డేట్ ఉంది. సో అప్పటి వరకు క్లియర్గా ఉంది. ఇక్కడ చూసుకుంటే ఎవ్రీ ఇండియన్ ఎకానమీ అనే బుక్లో కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకి హెవీ సిలబస్ ఉంటుంది ఇండియన్ ఎకానమీ అంటేనే. కానీ ఈ ఇన్స్టిట్యూట్ వాళ్ళది మాత్రము చాలా డిఫరెంట్ ఉంది. ఇతను రాసింది R S Reddy sir, group two ranker ఇతను. చాలా బాగుంది బుక్, చూద్దాము. సో మనకి ఇండియన్ ఎకానమీలో గ్రూప్ టూలో వచ్చేసి భారత ఆర్థిక వ్యవస్థ నిర్మాణం, భారతదేశ ప్రణాళిక విధానాలు అనేవి ఉన్నాయి టాపిక్. ఇందులో ఒక సిక్స్ సబ్ టాపిక్స్ ఉన్నాయి. జాతీయ ఆదాయము, ఆర్థిక వృద్ధి, ఆర్థిక అభివృద్ధి, వృత్తుల వారి వ్యవస్థ, పంచవర్ష ప్రణాళికలు, ఆర్థిక సంస్కరణలు, నీతి ఆయోగ్, వనరుల వికేంద్రీకరణ, సమ్మిళిత వృద్ధి. ఎకానమీ అనేది ఈ బుక్లో చాలా క్లియర్గా ఇచ్చాడండి. చాలా క్లియర్గా ఉంది. ఒక్కొక్క point, each each point each topic అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇది స్పెషల్గా చెప్పానంటే ఇది మన క్లాస్ నోట్ అనుకోవాలి. క్లాస్ నోటే దీని బుక్ ప్రింట్ చేసి ఇవ్వడం జరిగింది ఇన్స్టిట్యూట్లో. సో ఇది నేను రీసెంట్గా అయితే తీసుకున్నాను. మీరు కూడా మీరు చూడండి, రివ్యూ చూడండి, మీకు నచ్చితే తీసుకోండి, చాలా బాగుంది. చూద్దాం. ఇండియన్ ఎకానమీ అనే ఈ బుక్ ఆర్ఎస్ రెడ్డి పబ్లిషర్స్, దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఉంది. సో ఏదైనా ఒక టాపిక్ తీసుకుంటే ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ మన క్లాస్ నోట్స్ ఏ విధంగా అయితే మొత్తం డీటెయిల్గా ఉంటాయో అట్లనే ఉంది. సో బడ్జెట్ గురించి కానీ ఏ డౌట్ ఉన్నా సరే ఇందులో మనకి ఒక రెఫరెన్స్ లాగా యూజ్ అవుతుంది. ఇది ఒక రెఫరెన్స్ బుక్ లాగా యూజ్ అవుతుంది. అండ్ పాయింట్ టు పాయింట్ ఇవ్వడం జరిగింది ఇందులో. ఇందులో చూసుకుంటే నెక్స్ట్ ద్రవ్యము, బ్యాంకింగ్, ప్రభుత్వత్వము, విదేశీ వ్యాపారం గురించి ఇందులో సబ్ టాపిక్స్ వచ్చేసి ఒక ఫోర్టీన్ వరకు ఉన్నాయి. నెక్స్ట్ ఇందులో ద్రవ్యం అంటే ఏంటి, ద్రవ్య విధానము, బ్యాంకింగ్ రంగము, ఆర్బీఐ, వాణిజ్య బ్యాంకులు, ద్రవ్య మార్కెట్, ద్రవ్యోల్బణం అంటే ఏంటి, ఇవన్నీ సబ్ టాపిక్స్ ఇచ్చి ఉన్నాయి. అదేవిధంగా వ్యవసాయ రంగము, పారిశ్రామిక రంగాలు, సేవా రంగాలు కూడా ఇందులో ఇవ్వడం జరిగింది. సో సో ఏదైనా ఒక టాపిక్ తీసుకొని చూసుకున్నట్లయితే P M Mitra mega textile park. ఇందులో ప్రధానమంత్రి mega integrated textiles region apparel. So దేశవ్యాప్తంగా ఏడు పార్కులు ఏర్పాటు చేశారు. అందులో వచ్చేసి వరంగల్లు, లక్నో, దార్, అమరావతి, విరుధునగర్, కల్బుర్గా, నేవసారి. సో ఈ విధంగా డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. మామూలుగా మనం జనరల్గా ఆడ క్వశ్చన్ ఎట్లుంటా అంటే పిఎం మిత్ర మెగా టైల్స్ ఎన్ని ఉన్నాయి, P M Mitra mega textile parks ఎన్ని ఉన్నాయంటే సెవెన్ అని చెప్తాము. సో ఆ సెవెన్ ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పేసి ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది. అంటే డీటెయిల్గా ఇచ్చారు ఇందులో ప్రతిదీ కూడా. సో జౌళి రంగంకు అవసరమైన అత్యాధునిక మౌలిక వసతులు అందుబాటులో తేవడానికి కేంద్రం జౌళి రంగంకు అవసరమైన అత్యాధునిక మౌలిక వసతులు అందుబాటులో తేవడానికి కేంద్రం అనేది పిఎం మిత్ర పార్కును ఏర్పాటు చేసింది. టాపిక్ తీసుకొని దీని గురించి డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. సో ఇవి ఎక్కడెక్కడ ఉన్నాయి, దేశంలో ఎన్ని పార్కులు ఉన్నాయి, అసలు ఈ పిఎం మిత్ర పార్క్ అంటే ఏంటి, ఈ విధంగా ఇది ఎప్పటి వరకు ఏం చేస్తుంది, రెండు వేల ఇరవై నాటికి దీనికోసం నాలుగు వేల నాలుగు వందల నలభై ఐదు కోట్లు ఖర్చు చేయాలని నిర్ణయం తీసుకుంది. సో మరి ఇది ఏంది, పీపీపీ ప్రాజెక్ట్. ఇది ప్రభుత్వ ప్రైవేటు పార్ట్నర్షిప్ లాగా ఏర్పాటు చేస్తున్నారు. మరి సరే, గ్రీన్ ఫీల్డ్ పార్కులకు ఏర్పాటయ్యే ఖర్చులో ముప్పై శాతం గరిష్టంగా ఐదు వందల కోట్లు, బ్రౌన్ ఫీల్డ్ పార్కులకు గరిష్టంగా రెండు వందల కోట్లను కేంద్రం అందిస్తుంది. సో పార్కు స్థలంలో పది శాతం మొత్తాన్ని వాణిజ్య అభివృద్ధి కల్పిస్తారు. ప్రతి పార్కులో ఒక లక్ష ప్రత్యక్ష, రెండు లక్షల పరోక్ష ఉద్యోగాలు లభిస్తాయనేది అంచనా. సో దీనివల్ల ఉద్యోగాలు కూడా పెరగడం కూడా జరుగుతుంది. సో ఈ విధంగా ప్రతి ఒక్క టాపిక్ని ఎవ్రీ టాపిక్ని ఎవ్రీ టాపిక్ని ఇందులో క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేశారు. సో అమృత్ చూద్దాము. Amrut Amrut Atal mission for resolution urban transmission అనేది. సో ఇది పట్టణాలలో అవస్థాపన సదుపాయాలకు ఉద్దేశింపబడింది. రెండు వేల పదిహేనులో ఇది ఏర్పడింది. అదేవిధంగా ఆర్థిక వృద్ధిని వేగతరం చేసేందుకు, జీవనాణ్యతను పెంచేందుకు వంద నగరాలను వంద నగరాలను స్మార్ట్ సిటీస్గా మార్చడం దీని ఉద్దేశం. సో ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఇందులో. ఇది క్లాస్ నోటు. సో చాలా బాగుంది. ఒక ఎకానమీ అంటే భయం ఉన్న వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ నా రికమెండేషన్ ఏంటంటే ఫస్ట్ ఒకసారి ఈ బుక్ తీసుకొని ఫ్రెండ్స్ దగ్గర ఎవరైనా ఉంటే తీసుకొని ఒకసారి చూడండి.
ఒకసారి చూసి మీకు నచ్చితే తీసుకోండి. ఇది చాలా బాగుంది. ఎందుకంటే ఇందులో ఇది చదువుతా అంటే మన క్లాస్ నోట్స్ లాగా ఉంది కాబట్టి మనం ఎకనామీ అంటే భయం పోతుంది. ప్రతి ఒక్క టాపిక్ను చాలా సింపుల్గా ఇవ్వడం జరిగింది, చాలా సింపుల్గా ఇవ్వడం జరిగింది. సో బేసిక్ ఫస్ట్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, అదేవిధంగా నెక్స్ట్ ఇంకా టాప్లో ఉన్న వాళ్ళకి కూడా ఇది చాలా ఒకసారి రివిజన్ లాగా ఉపయోగపడుతుంది. సో ప్రతి ఒక్కరి చదవాలి ఎకనామీ. వేరే వేరే ఇప్పుడు చిరంజీవి సార్ కానీ రిమైనింగ్ బుక్స్ ఎకనామీలో అది రెఫరెన్స్గా ఉంచుకోండి అటువంటి బుక్స్ ఉంటే. ఇది మాత్రము మీకు డౌట్, ఇది చాలా సింపుల్గా ఉంది ఒకసారి చూద్దాం అనుకుంటే ఈ బుక్ తీసుకోండి. ప్రతి ఒక్క టాపిక్ని ఇందులో ఎక్స్ప్లెయిన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. క్లియర్గా ఉంది, క్లియర్ కట్గా ఉంది. సో ఎక్కువ సోది అనేది లేదు, ఎక్కువ అన్నెసెసరీ మ్యాటర్ లేదు. జస్ట్ మన గ్రూప్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏది కావాలో, ఏ సబ్జెక్ట్ కావాలో, ఎంత సిలబస్ కావాలో అంతే వరకు ఇచ్చాడు, అంతే, ఎక్కువ వేయలేదు. నా బెస్ట్ సజెషన్ ఏంటంటే ఫస్ట్ మీ ఫ్రెండ్స్ దగ్గర ఎవరి దగ్గర ఉంటే ఒకసారి చూడండి బుక్, తరువుగా చెక్ చేసి మీకు నచ్చితే తీసుకోండి. బుక్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఇండియన్ ఎకానమీ కాబట్టి ఎకానమీ అంటే కొంచెం భయం ఉన్న వారికి ఫస్ట్ ఒకసారి తీసుకొని ఒకసారి చదవండి. క్లియర్గా చదివిన తర్వాత మీకే తెలుస్తుంది ఇది ఎట్లా ఇచ్చాడు, బుక్స్ ఎంత డీటెయిల్గా ఇచ్చాడు అని చెప్పేసి. సో సిలబస్ వచ్చేసి ఇదండి, ఒక మూడు యూనిట్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి వరకే కరెంట్ ఎకానమీ అప్డేట్స్ ఉంది. రిమైనింగ్ అప్పటి నుండి మనం ఇప్పటి వరకు వన్ ఇయర్ది X one year current affair మనం అప్డేట్ చేసుకుంటే సరిపోతుంది. రిమైనింగ్ అన్ని చాలా సింపుల్గా ఇచ్చాడు ఇందులో. Okay, thank you.